అటు అమ్మాయిలకి ఇవ్వండి. ఇలా ఇలా చూడండి. అదే ఎగపడండి, నిలబడండి.
ఈరోజు రిలీజ్ అయిన జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్ రిజల్ట్స్లో నాకు ninety four point three one percentage వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి యావరేజ్ స్టూడెంట్ని. నాకు ఇంత పర్సంటేజ్ రావడానికి మా సార్ వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. నాకు కెమిస్ట్రీలో నైంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. జీవీఆర్ సార్కి thanks చెప్పుకుంటున్నాను.
Okay, thank you.
Release అయిన మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point seven one percentile వచ్చింది. మ్యాథ్స్లో ఇంత పర్సంటైల్ రావడానికి మా మ్యాథ్స్ సార్ ఆర్కే సార్కి, మ్యాథ్స్ బి సార్కి అందరు ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవాళ రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point eight two percentile వచ్చింది. ఫస్ట్లో నాకు నమ్మకం ఉండేది కాదు. తర్వాత కాలేజ్ వాళ్ళు పెట్టిన షెడ్యూల్స్ వల్ల, గణేష్ సార్ మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా ట్రైన్ చేయడం వల్ల మాకు తర్వాత నమ్మకం వచ్చింది. దీనికి కారణమైన ఏవి రమణారెడ్డి సార్ గారికి, మా గణేష్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీ అయిన ఆర్కే సార్కి, శివశేఖర్ సార్కి, ఎన్బి సార్కి, జీవీఆర్ సార్కి, మా డీన్ సార్కి, వీపీ సార్కి, కాసిం సార్కి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. అలాగే సెకండ్ సెషన్లో దీనికంటే ఎక్కువ పర్సెంటేజ్ తెచ్చుకుంటున్నానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
అటు అటు చూడండి. బాయ్, రాడా రారా ముందుకి.
వైజాగ్ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి తీసుకొచ్చి మరి మన విద్యను అందించడం వలన ఈ పర్సంటేజ్ సాధించాము. అంతేకాకుండా మంచి మెటీరియల్, అట్లానే మంచి షెడ్యూల్ని మన గణేష్ రెడ్డి సారు, గంగాశంకర్ రెడ్డి సారు ఫ్యాకల్టీని దగ్గర పెట్టుకొని మంచి షెడ్యూల్ తయారు చేసి ఆ షెడ్యూల్ రన్ చేస్తూ డే బై డే మరి వీక్లీ, మంత్లీ ఎగ్జామ్స్ని స్టార్ట్ చేయడమే కాకుండా ప్రతి క్వశ్చన్ పేపర్ను కూడా దాంట్లో ఉండే ప్రతి క్వశ్చన్ని అనాలిసిస్ చేసి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయించి వాళ్ళని మోటివేట్ చేయడమే కాకుండా మరి స్టడీ అవర్లో కూడా వాళ్ళే ఉండి మరి ప్రోగ్రామ్స్ని రన్ చేయడం వలన ఇంత మంచి ఫలితాలు సాధించారు. ఇవే కాకుండా గతంలో మన స్టూడెంట్స్ మరి ఐపీ ఎగ్జామ్స్లో కూడా రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు మూడు సంవత్సరాలు కూడా స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ సాధించడం జరిగింది. ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ సాధించిన విద్యార్థుల్లో కూడా ఒకరిద్దరు కాకుండా స్టేట్ ఫస్ట్ ప్రతి సంవత్సరం ఫైవ్ మెంబర్స్ అబోవ్, అట్లానే state second ten members above, state third twenty members above సాధించడం జరిగింది. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఫలితాలలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతోటి ఆరుగురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి పదమూడు మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించారు. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు తోటి పంతొమ్మిది మంది మరి స్టేట్ థర్డ్ ఫస్ట్ టైం ఎగ్జామ్స్లో సాధించారు. అట్లానే బెటర్మెంట్ ఎగ్జామ్స్లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు ఒక ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించారు. నాలుగు వందల అరవై ఆరు మార్కులు మరి పద్దెనిమిది మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల అరవై ఐదు మార్కులతోటి నలభై ఆరు మంది విద్యార్థులు స్టేట్ థర్డ్ సాధించడం జరిగింది. ఈ ఎంపీసీలోనే కాకుండా బైపీసీలో కూడా నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతోటి తొమ్మిది మంది విద్యార్థులు మరి స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది. అట్లానే సీనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మరి స్టేట్ ఫస్ట్ ర్యాంకులో సీనియర్ ఎంపీసీ విద్యార్థులు కూడా నిలిచారు. ఈ ఫలితాలన్నీ సాధించిన విద్యార్థులందరూ కూడా ఏదో పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలో లేదో కోటీశ్వరుల పిల్లలు కాదు, వీళ్ళంతా వీళ్ళంతా కూడా పల్లెటూరు చిన్న చిన్న స్కూళ్ళు, చిన్న చిన్న ప్రైవేటు స్కూల్లో చదివి ఇక్కడికి వచ్చి కేవలం జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఎట్లా రాయాలి, ఏ సిలబస్ ఉంటుంది అనే మినిమం బేసిక్స్ కూడా లేని స్టూడెంట్స్ కూడా ఈ మంచి పర్సంటేజ్ సాధించడం జరిగింది. దీనికి కారణం ఇందాక మీరు చెప్పినట్టుగా మరి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, మరి గణేష్ రెడ్డి, శంకర్ రెడ్డి మరి వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ మరి ఒక బ్రదర్ లాగా వాళ్ళు వెన్నంటి ఉంటూ మరి వర్క్ చేయించడం వలన ఈ ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మా సిఇఓ సార్ కూడా, సురేష్ సార్ గారు కూడా మరి ఎప్పుడు కూడా ఏ ఫ్యాకల్టీ పలానా క్యాంపస్లో పలానా ఫ్యాకల్టీ లేరు అనే మాట రాకుండా మరి నిత్యము మరి ఫ్యాకల్టీ ఫుల్ఫిల్గా ఉండే విధంగా చూసుకుంటూ ఉండటం వల్ల కూడా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి మా మీద ఎంతో నమ్మకం పెట్టి మా మీద చేర్చిన పేరెంట్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పే మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తామని, అట్లానే ఇప్పుడు మరి ఆల్ ఇండియా స్థాయిలో నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ పైన మరి మంచి పర్సంటేజ్ సాధించి మన ఇండియాలోనే మన ప్రకాశం జిల్లాకి గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి నెక్స్ట్ జరిగే ఎగ్జామ్స్లో ఇంతకంటే మంచి పర్సెంటైల్ అంటే నైంటీ నైన్ నుంచి హండ్రెడ్ పర్సెంటైల్ ఖచ్చితంగా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తామని మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మేము తెలియజేయడం జరు తెలియజేస్తున్నాను. అట్లానే మాకు ఈ విధంగా సహకరించినటువంటి పేరెంట్స్కి, మరి స్కూలు యాజమాన్యాలకి, మరి మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అట్లానే నిత్యము మా విద్యా సంస్థల్లో పనిచేస్తూ కష్టపడుతున్నటువంటి మా ఫ్యాకల్టీకి, ప్రిన్సిపాల్స్కి, అలానే మరి మేము చెప్పినట్టు విని మరి వాళ్ళు శ్రద్ధగా చదివి మంచి ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay, thank you sir. ఈరోజు విడుదలైన ఆల్ ఇండియా స్థాయి జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు సెషన్స్ వన్లో ఆల్ ఇండియా స్థాయిలో మొత్తం పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ విద్యార్థులు హాజరయ్యారు. వారిలో ఆల్ ఇండియా స్థాయిలో ఫోర్టీన్ మెంబర్స్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన ఆంధ్రాలో ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. అట్లానే తెలంగాణలో కూడా ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు అనేక మంది విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అత్యధిక పర్సెంటేజ్ సాధించారు. మ్యాథ్స్లో nine nine point three six percentile, ఫిజిక్స్లో nine nine point zero two percentile, కెమిస్ట్రీలో ninety nine point one eight percentile సాధించడం జరిగింది. అవి సాధించడమే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో ఓ K Lokrit ninety eight point eight two percentile, K Gunasekhar Reddy ninety eight point seven one percentile, S Indra ninety eight point zero six percentile సాధించారు. ఇవి కాకుండా జిల్లా స్థాయిలో ఉండే టాప్ స్టూడెంట్స్లో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులే నిలవడం జరిగింది. ఇవే కాకుండా మరి ఆల్ ఇండియా స్థాయిలో మన స్టూడెంట్స్ నైంటీ పర్సెంటేజ్ పైన ఇరవై ఇరవై మంది విద్యార్థులు, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, ఎయిటీ పర్సెంటేజ్ పైన యాభై ఆరు మంది విద్యార్థులు మరి మంచి పర్సెంటేజ్ సాధించడం జరిగింది. మరి జేఈ మెయిన్స్ అడ్వాన్స్కి నూట అరవై ఒక్క మంది విద్యార్థులకి అడ్వాన్స్ ఎగ్జామ్స్ రాసే అవకాశం ఉన్నట్టుగా మేము మీకు తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి పర్సెంటేజ్ మరి ఆల్ ఇండియా స్థాయిలో సాధించి మన స్టేట్లోనే మన ప్రకాశం జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ పర్సంటేజ్.